సనాతన ధర్మం పట్ల చిత్తశుద్ధి లేని వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అనర్థాలకు చింతిస్తూ నమో వెంకటేశ పాహిమాం పాహిమాం అంటూ జనసేన నాయకులు మరియు వీరమహిళలు అనంతపురము వీధుల్లో కలియ తిరిగారు. జనసేన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు అనంతపురము జనసేన అధ్యక్షులు, అర్బన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీసీ వరుణ్ తన సంపూర్ణ సంఘీభావం తెలిపారు. టీసీ వరుణ్ సూచనలు మేరకు బుధవారం సప్తగిరి సర్కిల్లోని జనసేన పార్టీ కార్యాలయం నుంచి క్లాక్ టవర్ మీదుగా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటంతో స్వామివారి గీతాలను ఆలపిస్తూ నగర సంకీర్తన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు పొదిలి బాబురావు, జిల్లా ఉపాధ్యక్షులు జయరాం రెడ్డి, జిల్లా కార్యదర్శులు రాపా ధనంజయ్, సిద్ధు, జిల్లా సహాయ కార్యదర్శులు జయమ్మ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా జనసేన పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఈ లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి అపవిత్రమైన దాని గురించి దీక్ష చేపట్టారు. ఆయన దాదాపుగా ఈరోజు పూర్తి కావస్తుంది. ఆయనకు మద్దతుగా, పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపడుతున్నటువంటి మద్దతుగా జనసేన పార్టీ నగర ఆధ్వర్యంలో మొత్తం ఈరోజు దాదాపు 4 రోజులుగా కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. ఈరోజు లాస్ట్ నగర సంకీర్తన భాగంగా ఇక్కడ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా ఈరోజు అక్టోబర్ గాంధీ జయంతి 2వ తేదీ కావున మన గాంధీ గారికి కూడా నివాళులర్పించి ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం.
గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ తరఫున గాంధీ గారికి మేము ఘన నివాళులు అర్పించడం జరిగింది. జనసేన పార్టీ తరఫున ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నాడో దానికి మద్దతుగా నగర సంకీర్తన ఈరోజు మేము అనంతపురం అర్బన్ పట్టణంలో నిర్వహించుతున్నాం. ఇందులో భాగంగా జనసేన కార్యకర్తలు, నాయకులు ఈరోజు పెద్ద ఎత్తున పాల్గొని ఈ నగర సంకీర్తనని విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.